రండి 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 దయచేయండి,
తమరి రాక మాకెంతో సంతోషం.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. టైం ఎంత తెలుసా? 6 అయింది. వర్క్ అంతా అయిపోయింది. ఈ టైంలో వచ్చారనమాట. సో అలా ఊరికే మీటప్, కొంచెం వేరే వేరే పనులు ఉన్నాయి, బయటకు వెళ్ళాల్సిన పనులు అవన్నీ చేసుకుందామని ఇద్దరం కలిసాము. చిన్నపిల్లలా ఉంది నా పక్కన, ఎలక పిల్లలా ఉంది కదా.
వాయిస్ ఓవర్ ఇస్తా కదా నేను
ఒక టిప్ చెప్పరా లావు చేయడానికి? మీ ఎవరికి తెలియకుండా, ఈవిడికి తెలియకుండా నేను చెయ్యాలి లావు అర్జెంటుగా. అది
ఏం లావు ఉందంటే ఎవరైనా నమ్ముతారా? ఇంత బాగుంటే ఇంకా లావు, ఇంకా ఏమన్నా ఇంతకన్నా లావు ఉన్న వాళ్ళు ఇంకేమనుకోవాలి చెప్పండి.
అరే ఇది మార్నింగ్ మార్నింగ్ కంపల్సరీ చూసుకుంటా. Be positive, dream big, be kind, work hard, stay humble, keep smiling.
okay,
Compulsory morning లేవగానే ఇవి చదువుకుంటే మనం కూడా అలా ఉండటానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను నేనైతే మాత్రం. నా కృష్ణయ్య సిల్వర్ ప్లే బటన్ మా నవీనాకి తొందరగా రావాలని మీ అందరితో పాటు నేనైతే మాత్రం చాలా 100% ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా.
ఇది ఎప్పుడు వచ్చింది అక్క నీకు? ఇది ఎప్పుడు వచ్చింది చెప్పు నాకు ముందు నువ్వు.
నాకు మనకి 1 lakh subscribers అయ్యారు కదరా అప్పుడు లాస్ట్ ఇయర్ కూడా కావాలా, ఇంకా 1 ఇయర్ అయింది, 1 ఇయర్ కూడా అవ్వాల.
ఏ ఇయర్లో?
మా నవీనాకి, మీ నవీనాకి తొందరగా రావాలని మీ అందరూ నేను గట్టిగా కోరుకుంటున్నాను. తను చాలా కష్టపడుతుంది పాపం, తన కష్టం చూడలేకపోతున్నా. వీడియోస్ అయినా, ఎడిటింగ్ అయినా, ఇంట్లో పనులు, వంట పనులు, తన హస్బెండ్ని చూసుకోవడం, ఇంకా అసలు ఒకటి కష్టం నేను చూశాను, నీ యొక్క స్ట్రగుల్ నేను చూస్తున్నాను కాబట్టి. ఒక తమ్నేల్ చేయాలన్నా కూడా 3 hours time తీసుకుంటుంది, మామూలు కాదు. అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటుంది. ఏదో వీడియో చేసాం పెట్టేసాం అనుకోదు, అక్క అలా కాదు అక్క, చెయ్యాలక్క చెయ్యాలక్క అని చంపుతుంది అనమాట. కానీ చాలా మంచి అమ్మాయి. I feel very proud for being my best friend. Thank you.
Hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. పార్వతీ సిస్టర్ వాళ్ళ ఇంటికైతే నేను వచ్చానమాట ఇవాళ. నిన్న అప్లోడ్ తీసిన వ్లాగ్ అయితే అదే నర్సరీలో తీసాం కదా వీడియో. ఆ వీడియో అయితే మీరు అందరూ చూసే ఉన్నారు కదా. మేము ఎంత సరదాగా హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది మీరు అందరూ చూసే ఉన్నారు. అంతే విధంగా మంచి మంచి కామెంట్స్ అయితే మాకు ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉందండి. మీ కామెంట్స్ చూసి చదివి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. వీడియో చూసి లైక్ చేసి మంచి మంచి కామెంట్స్ ఇచ్చి ఎంత బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను.
అక్కతో
కలిసి చేసిన వీడియో నా బర్త్డే రోజు అంటే ఈ రోజు అప్లోడ్ చేయడం నాకైతే హ్యాపీగా ఉంది. పార్వతీ సిస్టర్ ఓ తెగ నా గురించి పొగడేస్తూ నా గురించి చాలా చెప్తున్నారు. చాలా కష్టపడుతుంది, డెడికేషన్ ఎక్కువ, టైం తీసుకుంటుంది, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని అనుకుంటుంది నవీన అని చెప్పేసి నా గురించి చెప్తున్నారు. కానీ సిస్టర్ డెడికేషన్ ముందు, హార్డ్ వర్క్ ముందు, కష్టం ముందు నేను దేనికి పనికిరానండి. సొంతగా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఒక ఉమెన్గా ముందుకెళ్తూ సక్సెస్ఫుల్గా ప్లస్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేసుకుంటూ ఇంత బాగా మంచి తెలివితోటి ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే వంటల దగ్గర ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్ ఇంత బాగా సక్సెస్ఫుల్ అవటానికి ఆ సిస్టర్ హార్డ్ వర్కే కారణం.
Sir Annapurna Devi చూపించంటే దీపం మార్నింగ్ మార్నింగ్ దీపం పెడతారు అమ్మవారికి చక్కగా.
ఆహా!
అందరికీ అన్నపూర్ణాదేవికి కొంచెం కొంచెం రోజు అన్నం పెడితే మంచిదన్నారు. అందుకని నేను ఎప్పటి నుంచో గత 7 years నుంచి ఇట్లా పెట్టుకుంటారనమాట. బియ్యంలో అమ్మవారికి పెట్టి రోజు పొద్దున్న దీపం పెట్టేసుకుంటాను. ఇక్కడ ఒక ధూప్ స్టిక్ వెలిగించేసుకుంటాను. ఆ తర్వాత నా వంటలన్నీ స్టార్ట్ చేస్తానమాట. మీలో కూడా చాలా మంది పెడతారని తెలుసు, తెలియని వాళ్ళకి మాత్రం ఈ టిప్ ఉపయోగపడుతుంది. సో అమ్మవారికి పెట్టేసుకొని ఏది వండినా అమ్మవారి దగ్గర కొంచెం అలా పెట్టేసి అది మళ్ళీ కలిపేస్తాను నేను. ఇప్పుడైతే కనుక మీ యొక్క లక్ష్మీ నవీన గారికి కాఫీ కలుపుతున్నాను. తనకి సాయంత్రం 6-5 అవుతే తనకి టీ కానీ కాఫీ కానీ కడుపులో పడాలి, లేకపోతే అపరిచితురాలు అయిపోతుంది. మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసారు, నేను కాదు ఆ వీడియో బాధ్యతరాలని, ఆవిడ అది బాధ్యతరాలు. టీ తాగకపోయినా కాఫీ తాగకపోయినా ఇంకొక రూపం చూడాల్సి వస్తుంది నేను.
అక్క, క్లైమేట్ ఎలా ఉంది?
సూపర్ ఉంది రా. ఈ టైంకి వేడివేడిగా బజ్జీలు కానీ పకోడీ కానీ పునుకు కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
నేను చెప్పేదాను, కాఫీ గాని, టీ గాని తాగితే బాగుంటుంది అని అంటదేమో అనుకున్నా.
అసలుకి అసలు
కానీ ఆమెకు పునుగులు, బజ్జీలు, ఈ పకోడీలు, ఇంకా ఏంటమ్మా చెప్పు?
బజ్జీ పకోడీ అంతే. ఏమండి నిజంగా చెప్తున్నా, మీ నవీన అసలు తిండికి ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్ వేస్ట్ అసలు నిజంగా అడిగితే ఏం తెలియదు. మార్నింగ్ టీ తన డైలీ స్కెడ్యూల్ నేను చెప్పేస్తాను చూడండి. మార్నింగ్ టీ తాగుతుంది, తర్వాత టిఫిన్ చేస్తుంది, డైరెక్ట్గా అన్నం తినేస్తుంది, మళ్ళీ సాయంత్రం టీ తాగుతుంది, మళ్ళీ నైట్ డిన్నర్. ఇవే తన లైఫ్లో, ఇంకేం తినదు. నన్ను తిన్నదు, ఆమె తినదు. ఇంక ఈమె పక్కన కూర్చున్నా నేను కూడా ఆమెలాగా అయిపోతాను. చెప్పండి మరి, ఏమలాగా ఉండమంటారు, నన్ను నాలాగా ఉండమంటారు? నత్తి కూడా చేస్తుంది ఓపిక లేక మధ్యాహ్నం నుంచి ఏం పెట్టలేదు. మంచి గాలి వస్తుంది, క్లైమేట్ అద్దరిపోయింది. ఒకసారి మా వ్యూ చూపించు మీ వ్యూ మీ యొక్క ఫాలోవర్స్కి. అరే గడప పూజ చేస్తాను, గడపను కూడా తీవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అక్క, పైకెళ్దామా? మిద్దె పైకెళ్దామా?
చేసుకోరు ఒకటేమన్నా
గోరింటాకు చెట్టే కదా అది? అక్క, గోరింటాకు చెట్టు, గోరింటాకు నువ్వు పీక్కోవచ్చా?
గోరింట పీక్కుంటే వాళ్ళు వచ్చి మన పీకలు పీకుతారు.
ఎందుకక్క, పక్కనే కదా! నీకు కావాల్సినప్పుడల్లా పిక్కిని పెట్టుకోవచ్చు.
అవును పీక్కలు పెట్టుకోవచ్చు అంట. ఈ కొండ పెట్టి బుర్ర పగల కొడతారు, ఈ కొండ పెట్టి బుర్ర పగల కొడతారు. ఈ కొండ ఎలా ఉందో మన మొఖాలు కూడా అలా ఉంటాయి అనమాట.
చూడు, పిక్కని పెట్టుకోవడం అంతేనా? పీక్కొని తెంపుకోనా?
అంతే, తెంపుకొని అంటారు. కాకపోతే మనకి బాగా అలవాటైన దొంగతనం అంటారు చూసావా, అలాంటి గుణం చేయించు. కానీ పర్లేదు పాపం అడగగానే ఇచ్చేస్తారు. ఇక్కడ కరేపాకు అయితే నా చెట్టుకి నా చేతికి అందిద్ది అనమాట. టకాని పీక్కుంటాను, టకాని పప్పు చారులో పప్పులో వేసేస్తాను.
ఎక్కడికి పోయినా కూడా ఈ చిలిపి చేష్టలు, చిలిపి దొంగ అనమాట. అమ్మా, ఎట్లా టకానా?
టకాని పట్టుకుంటాను, టకాని పీకేస్తాను, టకాని పప్పులో వేసేస్తాను, టకాని తినేస్తాను.
టకానా పప్పులో వేసేస్తారు. మొన్న నర్సరీలో ఏంటివవి చెప్పు, అవేంటివి?
మర్భం
మర్మం, మర్మం, దవనం, మర్మం, ఏదో మర్భం.
మర్భం మరువం అంటారు, మర్భం అంటారు, ఏదో ఒకటి.
మర్భం. అక్కడ తెంపుకున్నారు. తెంపుకొని చూసారా?
ఎవరికైనా కొన్నవంటే ఆనందపడతారా, ఫ్రీగా వచ్చినాయి అంటే ఆనందపడతారా?
మీకు
నేనైతే కనుక వేలు పెట్టి కొన్నా ఆనందపడినా, ఫ్రీగా ఒక్క రూపాయి దగ్గర 100 రూపాయల దగ్గర వచ్చేసిందా, I feel very happy, I feel very proud of my భర్త అనమాట. ఆడదానిగా పుట్టినందుకు అప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతాను.
కమెంట్ చేయండి, ఫ్రీగా వస్తే మీరు ఫీల్ అవుతారా లేకుంటే మీరు కొనదానికి ఫీల్ అవుతారా అనేది కమెంట్ చేయండి.
ఖచ్చితంగా దాని డౌట్ లేదబ్బా. కూరలో కరివేపాకు వెళ్ళి కొనుక్కునేది ఎవరబ్బా? ఇట్లా పట్టుకుని ఇట్లా పిక్కుని వేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుంది అంతే.
కోల్డ్ కాఫీ ఎప్పుడన్నా తాగారా మీరు? సిస్టర్ దగ్గరికి వస్తే నాకు కోల్డ్ కాఫీ అయితే ఫ్రీ అనమాట. ఎందుకంటే ఎప్పుడన్నా వేడి వేడిగా తాగుదామంటే ఎప్పుడు వేడిగా ఉండవు, చల్లగా అయిపోయి అది కోల్డ్ కాఫీ తాగిన ఫీలింగ్ అయితే వచ్చింది. మనకేమో టైంకి కాఫీ కానీ టీ కానీ పడాలి, ఎందుకంటే కాఫీ లవర్స్ కాబట్టి ఎలా ఉన్నా తాగేస్తాం, అంత ఇష్టం. ఇంతకీ సిస్టర్ దగ్గరికి ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు నేను మాత్రమే మొక్కలు కొన్నాను, నాకు మాత్రమే మొక్కలు సెలెక్షన్ చేసి ఇవి కొనరా ఇవి కొనరా అని చెప్పి తను తీసుకోకుండా వచ్చారనమాట. మరుసటి రోజు వెళ్ళి ఆమెకు కావాల్సిన మొక్కలన్నీ తెచ్చుకున్నాను.
అరే క్లైమేట్ అయితే సూపర్గా ఉందిరా కదా, ఎలా అనిపిస్తుంది?
హాయిగా ప్రశాంతంగా ఉంది.
నేను నర్సరీకి వెళ్ళాం కదా, మొక్కలు పెట్టేశావా?
జపం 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 దొంగ జపం తపం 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 నాకు ఇంక రాదు.
కొంగ చెప్పం. చూసారా, మీ యొక్క నవీనా గారికి పాటలు రావంటే డాన్సులు రావంటే ఇది మరీ దారుణం అండి. సరే మార్నింగ్ నువ్వు నర్సరీకి వెళ్ళావు కదా, మొక్కలు పెట్టేశావా?
పెట్టేశానుగా, పెట్టేశాను, బాగా తీసుకున్నాను. నేను రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను.
అవునా? కానీ పాపం మట్టి కొందామని వచ్చేసింది, పూల మొక్కలు తీసుకుని. మళ్ళీ ఇప్పుడు ఇంకా చూడండి, ఇంకా మొక్కలు తీసుకోవాలి అక్క, అక్క ఇంకా మొక్కలు తీసుకోవాలి, ఇంకా చాలా చేయాలి అక్క అంటుంది. ఇక చూద్దాం ఏం తీసుకుంటుందో ఏం చేస్తుందో. పాపం తనకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, కూరగాయలు పెంచాలి, అవి పెంచాలి, ఇవి పెంచాలని. ఉన్న టైం కూడా అసలు వేస్ట్ చేసుకోకుండా రెస్ట్ తీసుకోవే బాబు, హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే నీకు టైం ఉండదంటే రెస్ట్ ఎందుకు లేక ఆ పనులు చేసుకుంటూ ఉంటాను, కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అంటుంది. చూద్దాం మరి ఏం చేస్తుంది.
సో మరుసటి రోజు వెళ్ళి మొక్కలు తెచ్చుకున్నారు కదా, అసలు ఏమేమి మొక్కలు తెచ్చారా ఏంటి చూద్దామని వచ్చాను. నాకే కాదండి, పార్వతీ సిస్టర్కి కూడా మొక్కలంటే చాలా ఇష్టం అనమాట. ఎన్ని మొక్కలు తెచ్చారో చూడండి, చూపిస్తాను మొత్తం. వాళ్ళ ఇంటిని ఒక చిన్నపాటి నర్సరీ లాగా తయారు చేశారనమాట, అంత బాగుంది, మీరే చూడండి.
ఈమె చూడండి ఎన్ని మొక్కలు, తర్వాత రోజు అనమాట, మరుసటి రోజు ఎన్ని మొక్కలు ఎన్ని కుండీలు తెచ్చుకున్నారో చూడండి. అసలు ఈ గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో ఇది చూడు, బుజ్జిది.
అన్నిటికీ ముద్దలు పెట్టేసుకుంటుంది.
ఇది చూడు, ఇది చూడు,
ఏ నీ డ్రెస్ మ్యాచింగ్ అయిందిరా, నీ డ్రెస్ మ్యాచింగ్ అయింది.
ఇది చూడు, చిట్టి చిట్టి గులాబీలు.
అవునరా, అన్ని చిట్టు గులాబీలే.
ఇది కూడా, ఇవి ఇవి
అవి కూడా అదేరా, రెడ్ కలర్, అది కూడా
ఇది చూడు, ఇది ఇది వైట్, ఇది భలే ఉందక్క.
వైట్. అది నా ఫేవరెట్ రా తెలుసా, రెడ్ అండ్ మెరూన్ రా, సారీ మెరూన్ అండ్ బ్లాక్.
చూడు ఎంత బాగుందో అసలు.
అవును.
ఇంకా ఇదిగో ఇది, ఇదేందో చెప్పు ఫస్ట్ నాకు.
ఇంకా మల్లె చెట్టు అక్కడ ఉంది చూడు, వామాకు అమ్మ పంపించింది నీకోసం.
నా కోసమా?
అది నీకోసం. ఇంకా నేనైతే ఇక్కడ పెట్టాను రెండు, ఇంకా నవీనా కూడా ఇవ్వమ్మా అని అమ్మ పంపించింది నీకు.
Thanks అండి.
అక్కడ మల్లెపూ చెట్టు చూసావా, అక్కడ వెనకాల మెట్ల మీద మల్లె కూడా తెచ్చాను.
ఎక్కడ?
మొక్కలు కూడా వచ్చాయి అక్క అప్పుడే. ఎప్పుడు పెట్టావు అసలు?
మొన్న. బాగుందా?
బాగుంది. ఇదేంది ఇది?
మందారం పెద్దది చూస్తున్నా, దానికి వస్తుందా రాదా అని ట్రై చేస్తున్నా ఊరికే అలా. ఇట్లా నీకు విచిత్రం చూపిస్తా, రోజ్ మెర్రీ కూడా తెచ్చాను రా. హెయిర్ ఆయిల్కి స్కిన్కి మంచిది కదా.
ఎక్కడ
అదిగో రోజ్ మెర్రీ.
ఇదా?
మరువ మనం రోజ్ మెర్రీ రెండు తెచ్చా.
అవును అవునవును.
ఆహా
అబ్బా ఎంత బాగుందో అసలు. నీకు అసలు మొత్తం ఇల్లంతా ఒక గార్డెన్ లాగా చేసేసాక చిన్నపాటి నర్సరీ అన్నమాట ఇది.
తప్పదుగా మరి, అంతే.
అంతే.
తులసి చెట్లు ఇంకంతే, ఇంకేం తెచ్చాను. ఇదేమో మన ఎంట్రన్స్. ఇంకో చూడు పో, మధ్యలో నుంచో.
ఆహా.
అది చూసారు డాన్స్ వేస్తుంది చక్కగా ఈ గాలికి.
సర్లే.
ఓకే. అది కూడా ఎక్కడికి వచ్చినా తన బాడీలో పార్ట్స్ అన్ని నాట్యం, నటన నటన నాట్యం డాన్స్ లా. చూసారు ఎంత బాగా వేస్తుంది. గాలి విపరీతంగా వస్తుందిరా బాబు అసలుకి కదా.
అవును కదా, అవును.
బాగా నచ్చిందా మా ఇల్లు?
చాలా
తన హెయిర్ చూడండి ఎలా ఉంటుందో. సగం దిష్టికే హెయిర్ అంతా పడిపోతుంది పాపం తనకైతే మాత్రం.
చాలా ఊడిపోతుంది జుట్టు అంతా.
అవును అది.
సో ఇక అలా కాసేపు కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకుంటూ కష్ట సుఖాలు తెలుసుకుంటూ కాసేపు అలా మాట్లాడుకున్నాము. నీ హెయిర్ చాలా బాగుంటుందిరా, మొత్తం ఊడిపోతుంది, నేను కొన్ని టిప్స్ చెప్తాను ట్రై చేయమని చెప్పారు. సో సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు గుర్తుగా ఈ వీడియో వ్లాగ్ అయితే తీసుకున్నాను. సో ఎలా ఉందనేది పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.